చూసే ప్రాపర్టీ టోటల్ టెన్ ఏకర్స్ అండి, eighteen lakhs per acre, near by Chitguppa, Bidar district, Karnataka state అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ట్వెల్వ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇక్కడ డాబర్ రోడ్ చూసుకుంటే వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. మొత్తం టెన్ ఏకర్స్లో మొత్తం చేరుకుందండి. రెండు బోర్లు కూడా ఉన్నాయి. చాలా మంచి బిట్ అండి. ఓకే, హై హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఫామ్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మన నెంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు. ఓకే అండి, ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా మీకు కనిపించే నెంబర్ పైన కూడా మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి, ఏమన్నా సైడ్లు కావాలనుకుంటే. ఓకే, ఇంకా ఈ సైట్ విజిట్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఎవరికైనా ఈ సైట్ నచ్చినట్లయితే విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి, చాలా మంచి bit, pure red soil property.